జై గురుదత్త, శ్రీ గురుదత్త. భాగవతం నవమ స్కందంలో రంతిదేవుని చరిత్ర గురించి పోతనామాత్యులు వారు చాలా అద్భుతంగా రాస్తారండి. అది అందరూ కూడా చదవలసినటువంటి స్కందమే అని మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఇక్కడ పోతనామాత్యులు వారు ఎంత చక్కగా రంతిదేవుని పాత్రను మన ముందు ఆవిష్కరించారంటే, శకుంతల తనయుడైన భరతుని వంశంలో రంతిదేవుడని రాజు ఉండేవారు. ఆయన తన సర్వ సంపదలను దానధర్మాల్లో వెచ్చించి దరిద్రుడై ఒక 48 దినములు భార్యతో సహా పస్తులుండవలసిన పరిస్థితి వస్తుంది. ఒకనాడు కొద్దిగా ఆయనకి పాయసం దొరుకుతుంది. అది భార్యాబిడ్డలకిచ్చి తరువాత మిగిలిన భాగమును కూడా ఇద్దరు అతిథులకు పెట్టి కొద్దిగా మంచినీటిని సేవించుటకు సిద్ధపడుతున్న తరుణంలో ఒక చండాలుడు వచ్చి, దాహము దాహము, నా ప్రాణాలు నిలపండి స్వామి అని రంతిదేవుణ్ణి ప్రార్థన చేస్తాడు. వెంటనే ఆ దానశూరుడు రంతిదేవుడు ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ జలమును కూడా ఆ భిక్షుకుడికి, ఆ దరిద్రునికి ఇచ్చేస్తారు. అటువంటి అద్భుతమైన ఘట్టములో మన పోతనామాత్యులు వారు రంతిదేవుడు ఆ భిక్షుకుడుకు, ఆ దరిద్రునకు ఇచ్చే సమయంలో అద్భుతమైన పద్యాన్ని ఆవిష్కరించారండి. ఆ పద్యం అందరం కూడా తెలుసుకుని తీరాల్సిందే. ఏమిటి ఆ పద్యం అంటే,
అన్నము లేదు కొన్ని మధురాంబువులున్నవి త్రావుమన్నా రావన్నా రావన్నా శరీరదారులకు ఆపద వచ్చిన వారి ఆపదల్ గ్రన్నన దాల్చి వారికి సుఖంబులు చేయుట కంటే నుండు మేలున్నదే నాకు దిక్కు పురుషోత్తముడొక్కడ సుమ్ము పుల్కసా.
ఓ అన్నా, అన్నము లేదు గాని కొద్దిపాటి మంచినీరు మాత్రం ఉన్నది. రావన్నా రా, త్రావుము. ప్రాణులకు ఆపద వచ్చినప్పుడు వెంటనే వారి ఆపదలను తొలగించి సుఖము కలిగించుట కంటే మనుజులకు వేరే పరమార్థమున్నదా? ఇక నా విషయమా, నాకా పురుషోత్తముడొక్కడే దిక్కుసుమా మానవా అని ఆ జలమును ఆ దరిద్రునికి, ఆ భిక్షుకునికి రంతిదేవుడిచ్చారు. అటువంటి సందర్భంలో మన పోతనామాత్యుల వారు ఎంత అద్భుతంగా పద్యాన్ని ఆవిష్కరించారంటే, ఈ భూమి మీద తెలుగు అనే పదం ఉన్నంత వరకు కూడా ఈ పద్యం సువర్ణాక్షరాలతో లిఖించబడే ఉంటుంది. అటువంటి పద్యాలను మనం తెలుసుకున్నాం, మన తర్వాత తరాలకి అందిద్దాం, పద్యాలను కాపాడుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.